అంటే దీన్ని కావాలంటే కట్ చేయాలి ఇక. అది ఫస్ట్.
లోలి లోలంటుందా?
ఆగు.
పౌడరా? అమ్మ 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 అమ్మ. I I శిలకుంట శిలకుంట శిలకుంట.
రెండు.
మమ్మీ అప్పుడాయే అట్లనే తిన్నామా? అట్లనే తిన్నామా? అట్లనే తిన్నామా? అట్లనే తిన్నామా మమ్మీ? అట్లనే తిన్నామా? స్ట్రాబెర్రీ తుక్కు తుక్కు.
మినపగుళ్ళు, గుండుపప్పు దోరగా వేయించి కొన్ని బియ్యం గిన్నెనే బియ్యం పోసి మొత్తాన్ని ఒక కప్పు మినపగుళ్ళల్లో ఇన్ని బియ్యం పోసి దోరగా వేయించి బెల్లం బెల్లము పులు పట్టి మళ్ళీ ఆ తర్వాత బెయ్య బెల్లం తరిగి మినప పట్టిన మినపగుళ్ళ పప్పు పొడిలో బెల్లం వేసి పట్టి కొంచెం నెయ్యి వేడి చేసి ఇందులో వేసి బె లడ్డూలు అయితే కట్టినాం. మేము ఎప్పుడైనా బెల్లమే ఎక్కువ వాడతాం, దేనిలో బెల్లమే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బలానికి, రక్తం మంచిగా శుద్ధి చేస్తుంది, బలాన్ని ఇస్తుంది. మినప లడ్డూలు వెనకట అమ్మమ్మలు నానమ్మలు చేస్తురు sunnundalu, అవి అవే ఇవి ఫ్రెండ్స్. బాయ్.